Audio Jungle.
MLC ఎలక్షన్లో పట్టభద్రులు, ఉద్యోగస్తులు, విద్యావంతులు బీజేపీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించవద్దు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం బీజేపీ నాయకత్వానికి ఇష్టం లేదు. పార్లమెంటు వేదికగా తల్లిని చంపి బిడ్డకు ప్రాణం పోసిందని చెప్పి విషం కక్కిళ్ళు. మొన్న పార్ పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి ఇచ్చింది లేదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు ఎలాంటి నిధులు కేటాయించకుండా, అలాగే మన విభజన హామీలను కూడా ఏ ఒక్కటి నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్ష చూపుతున్న బీజేపీ పార్టీని, ఎంపీలను, మంత్రులను నిలదీయండి. వారికి ఓటు వేయడం వల్ల పెద్దగా ఒరిగేదేం లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మీరు గెలిపిస్తే రేపు రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వారి డిమాండ్లు కూడా నెరవేర్చడానికి అవకాశం ఏర్పడుతుంది.